ఓం శాంతి. ఈరోజు జూన్ 8వ తేదీ 2025 అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా నవంబర్ 15, 2005లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక: సత్యమైన హృదయంతో తండ్రి మరియు పరివారానికి స్నేహితులుగా అయి శ్రమ నుండి ముక్తులుగా అయ్యే ప్రతిజ్ఞ చేయండి మరియు లాభాన్ని తీసుకోండి. ఈరోజు బాప్దాదా తన నలువైపులా ఉన్న శ్రేష్ఠ రాజ్య అధికారులు, స్వమానదారులైన పిల్లలను చూస్తూ ఉన్నారు. తండ్రి పిల్లలకు తనకంటే కూడా ఉన్నతమైన స్వమానం ఇచ్చారు. పిల్లలు ప్రతి ఒక్కరిని పాదాలపై పడటం నుంచి విడిపించి శిరో కిరీటాలుగా తయారు చేశారు. స్వయాన్ని పిల్లలు సదా ప్రియమైన పిల్లలకు సేవాదారిని అని చెప్పుకున్నారు బాబా. ఇంత గొప్ప అధికారం యొక్క స్వమానాన్ని పిల్లలకి ఇచ్చారు. మరి ప్రతి ఒక్కరూ కూడా స్వయాన్ని ఇంత స్వమానదారిగా భావిస్తున్నారా? ఎవరెంత స్వమానదారిగా ఉంటారో అంతగానే సర్వులకు గౌరవం ఇచ్చేవారుగా ఉంటారు. స్వమానదారుల యొక్క గుర్తు తండ్రికి ప్రియంగా ఉండటంతో పాటు సర్వులకి ప్రియంగా ఉంటారు. హద్దు ప్రేమ కాదు, బేహద్దు ప్రేమ. ఎలాగైతే తండ్రి అందరికీ ప్రియమైన వారో, ఒక మాసం పిల్లలు కానీ ఆది రత్నాలైనా కానీ ప్రతి ఒక్కరూ నేను బాబా వారిని, బాబా నావారు అని అంగీకరిస్తారు కదా. అందరికీ ప్రియంగా ఉండటమే శ్రేష్ఠ స్వమానానికి గుర్తు. ఎందుకంటే ఇలాంటి పిల్లలు తండ్రిని అనుసరించేవారుగా ఉంటారు. యువతకు వినాశకారి నుండి విశ్వ కళ్యాణకారులు అనే స్వమానం ఇచ్చారు. మహాన్గా తయారు చేశారు. ప్రవృత్తిలోని వారిని మహాత్మలు, గొప్ప గొప్ప జగద్గురువుల కంటే ఉన్నతంగా ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండేవారిగా, మహాత్మల శిరస్సును కూడా వంచేవారిగా చేశారు. కన్యలకు శివశక్తి స్వరూపులనే స్వమానాన్ని గుర్తు ఇప్పించారు. వృద్ధులకు బ్రహ్మాబాబాకు హంజిన్స్ వారి తోటివారు, అనుభవీలనేటటువంటి స్వమానాన్ని ఇచ్చారు.
అదేవిధంగా స్వమానదారి పిల్లలు ప్రతి ఆత్మను స్వమానంతో చూస్తారు. కేవలం చూడటమే కాదు, కానీ అలా సంబంధ సంపర్కంలోకి కూడా వస్తారు. ఎందుకంటే స్వమానం అనేది దేహ అభిమానాన్ని తొలగిస్తుంది అంటున్నారు బాబా. ఎవరైతే తండ్రి వారిగా అయ్యారో వారందరూ కూడా విశేష ఆత్మలే. భలే నెంబర్ వారీగా ఉన్నప్పటికీ ప్రపంచంలో కోట్లలో కొద్దిమంది ఆత్మలు కదా. ఇలాగా అందరూ తమ స్వయాన్ని తమని తాము విశేష ఆత్మగా భావిస్తున్నారా? స్వమానంలో స్థితమై ఉండాలి కదా, దేహ అభిమానంలో కాదు అంటున్నారు బాబా. తండ్రికి పిల్లలు ప్రతి ఒక్కరిపైన ప్రేమ ఎందుకుంది? ఎందుకంటే నన్ను గుర్తించి నా వారిగా అయ్యారనేది తండ్రికి తెలుసు. స్నేహమే మమ్మల్ని తండ్రి వారిగా చేసింది అని ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా తెలుసుకున్నారు. తండ్రి యొక్క స్నేహం అనేది అయస్కాంతం వంటిది కదా. ఆ స్నేహం అనే అయస్కాంతము ద్వారా తండ్రి వారిగా అయిపోయాం. హృదయపూర్వకమైన స్నేహం, హృదయపూర్వకమైనటువంటి స్నేహమే ఈ బ్రాహ్మణ జీవితానికి పునాది కదా. ఇది కేవలము చెప్పుకునేటటువంటి స్నేహం కాదు. ఎవరైతే హృదయపూర్వక స్నేహిలుగా ఉంటారో, తండ్రి హృదయానికి స్నేహిలుగా ఉంటారో వారు తప్పకుండా సర్వులకు కూడా స్నేహిలుగా ఉంటారని బాప్దాదా చూశారు. సంపన్నంగా మరియు సంపూర్ణంగా అయ్యేందుకు చాలా సహజ విధి హృదయపూర్వకమైన స్నేహం. ఎవరెంత జ్ఞానీలుగా అయినా ఉండొచ్చు, కానీ హృదయపూర్వక స్నేహం లేదంటే బ్రాహ్మణ జీవితంలో రమణీక జీవితం అనేది ఉండదు. నిస్సారమైన ఎండిపోయిన జీవితంగా ఉంటుంది. ఎందుకంటే జ్ఞానంలో స్నేహం లేకుండా కేవలం జ్ఞానం మాత్రమే ఉంటే జ్ఞానంలో ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు తలెత్తుతాయి. జ్ఞానం అనేది బీజం, కానీ స్నేహం అనేది నీరు. ఒకవేళ బీజానికి స్నేహం అనే నీరు లభించకపోతే ఫలం వెలువడదు అంటున్నారు బాబా. ఎలాగైతే తండ్రిపై స్నేహం విషయంలో అవును తండ్రికి స్నేహిలము అని అందరూ చేతులెత్తుతారో, అలా వీరు సర్వుల స్నేహిలు అనే విషయంలో కూడా ప్రతి ఒక్కరి కోసం చేతులెత్తుతారా? బాబా విషయంలో ఎలా అయితే చెప్తారో అలాగ ప్రతి ఒక్కరి విషయంలో చెప్తారా?
ఈ సర్టిఫికేట్ లభిస్తుందా అని అడుగుతున్నారు బాబా. కేవలం తండ్రి నుంచి సర్టిఫికేట్ తీసుకోవటం కాదు, బ్రాహ్మణ పరివారం నుండి కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో తండ్రి ధర్మము మరియు రాజ్యం రెండింటిని జత జతలో స్థాపన చేస్తున్నారు. రాజ్యంలో కేవలం తండ్రి మాత్రమే ఉండరు, పరివారం కూడా ఉంటుంది. కనుక తండ్రికి కూడా ప్రియంగా ఉండాలి, పరివారానికి కూడా ప్రియంగా ఉండాలి. స్వమానంలో ఉండటం మరియు సన్మానం ఇవ్వటం ఇవి రెండూ కూడా తప్పనిసరి అంటున్నారు బాబా. ఈ ఒక్క జన్మలో సన్మానం ఇవ్వటం ద్వారా పూర్తి కల్పమంతా దాని ప్రాలబ్ధం అనేది సన్మానం ప్రాప్తి అవుతుంది కదా ప్రాలబ్ధ రూపంలో. అర్ధకల్పం రాజ్య అధికారి యొక్క గౌరవం లభిస్తుంది. అర్ధకల్పం భక్తిలో భక్తుల ద్వారా గౌరవం లభిస్తుంది. కానీ పూర్తి కల్పానికి ఆధారం ఈ ఒక్క జన్మలో గౌరవాన్ని ఇవ్వటం, గౌరవాన్ని తీసుకోవటం, దీని మీదే పూర్తి కల్పమంతా ఆధారపడి ఉంది అంటున్నారు బాబా. ఏ పిల్లలకైనా ఏదైనా సబ్జెక్టులో శ్రమ అనిపిస్తే దానికి మూల కారణం హృదయపూర్వకమైన స్నేహంలో లోపం ఉండటం. స్నేహం అనగా లవలీనంగా ఉండటం. ఎక్కడైనా లీకేజ్ ఉంది అంటే సదా జీవితంలో ఏదో ఒక కారణంతో సంతుష్టత అనుభవం అనేది అవ్వదు. ఏదో ఒక కారణం అసంతృప్తిని అనుభవం చేయిస్తుంది. ఎక్కడ సంతుష్టత ఉంటుందో దాని గుర్తుగా సదా ప్రసన్నత ఉంటుంది, సంతోషం ఉంటుంది. సదా ఆత్మిక గులాబీ వలె చిరునవ్వు నవ్వుతూ ఉంటారు, వికసించి వికసించి ఉంటారు అంటున్నారు బాబా. మూడ్ ఆఫ్ అనేది అవ్వరు, సదా డబల్ లైట్గా ఉంటారు. కనుక అర్థమైంది కదా, అర్ధకల్పము శ్రమ చేశారు, ఇప్పుడిక ఆనందంలో ఉండండి అంటున్నారు బాబా. ప్రేమలో లవలీనమై ఉండండి. జ్ఞాన సాగరం యొక్క లోతులో అనుభవాలనే ముత్యాలను అనుభవం చేయండి. కేవలం మునక వేసి సాగరం నుంచి బయటకి రాకండి, లవలీనమై ఉండండి. మీ తోడుగా ఉంటాము, మీ తోడుగా వెళ్తాము అని అందరూ ప్రతిజ్ఞ అయితే చేశారు కదా. ఎవరైతే తోడుగా వెళ్ళేందుకు తయారుగా ఉన్నారో వారు చేతులెత్తండి అంటున్నారు బాబా. తయారుగా ఉన్నారా? ఆలోచించి చేతులెత్తండి. తయారుగా ఉండటం అనగా తండ్రి సమానంగా ఉండటము. నేను అనేది ఉండకూడదు, నాది అనేది కూడా ఉండకూడదు. అన్నీ సమాప్తం.
ప్రతిజ్ఞలు చాలా త్వరగా చేసేస్తారు, కానీ దాని నుండి లాభాన్ని తీసుకునేందుకు ప్రతిరోజు మొదటిది ఏంటి, ఏదైతే ప్రతిజ్ఞ చేశారో దాన్ని రియలైజ్ చేయండి, అనుభూతి చేయండి. రెండవది రివైజ్ చేసుకోండి. ఏం ప్రతిజ్ఞ చేశాము అని ప్రతిరోజు ఆ ప్రతిజ్ఞను రివైజ్ చేయండి అంటున్నారు బాబా. రియలైజ్ చేయండి, రివైజ్ చేయండి. రెండింటిలో అంటే ప్రతిజ్ఞ మరియు లాభం బ్యాలెన్స్ వచ్చేస్తే సరిపోతుంది కదా అంటున్నారు బాబా. బాప్దాదా కేవలం ఒక్క మాటను కోరుకుంటూ ఉన్నారు, సఫలం చేసుకోండి, సఫలులుగా అవ్వండి. ఏ ఖజానాలైతే ఉన్నాయో శక్తులు, సంకల్పాలు, మాటలు, కర్మ కూడా ఒక శక్తి, సమయం కూడా ఒక శక్తి, మరియు ఖజానా కూడా అయింది కదా. వీటన్నింటినీ సఫలం చేయాలి అనేది బాప్దాదా చెప్తూ ఉన్నారు. స్థూలధనం, అలౌకిక ఖజానాలను అన్నింటినీ సఫలం చేయాలి. సఫలతామూర్తి అనే సర్టిఫికేట్ అంటూ తీసుకోవాల్సిందే కదా. సఫలం చేయండి మరియు సఫలం చేయించండి. ఒకవేళ ఎవరైనా అసఫలం చేస్తే అప్పుడు మాటల ద్వారా, శిక్షణ ద్వారా కాకుండా మీ శుభ భావన, శుభకామన మరియు సదా శుభ సన్మానాన్ని ఇవ్వటం ద్వారా వారి ద్వారా సఫలం చేయించండి. మొదట దయాస్వరూపులుగా అయ్యి తర్వాత శిక్షణ అనేది ఇస్తే అది ప్రభావం అనేది చూపిస్తుంది అంటున్నారు బాబా. డబల్ లైట్గా అవ్వాలి అంటే సఫలం చేసుకోండి. సంస్కారాన్ని కూడా సఫలం చేసుకోండి. మీ ఒరిజినల్ ఆది సంస్కారం దైవీ సంస్కారం, అనాది సంస్కారం ఏదైతే ఆత్మలో ఉందో దానిని ప్రత్యక్షం చేయండి. వ్యతిరేక సంస్కారాలకు అంతిమ సంస్కారం చేయండి అంటున్నారు బాబా. శ్రమ నుండి ముక్తులుగా అవుతాము అనే ప్రతిజ్ఞ అయితే అందరూ చేశారు కదా, మంచిది కదా. ఇప్పుడు ఒక్క నిమిషంలో మీ హృదయపూర్వకంగా అందరూ ఈ ప్రతిజ్ఞకు దృఢత అనేటటువంటి అండర్లైన్ చేసుకోండి అంటున్నారు బాబా. మనస్సులో దీన్ని బాగా పక్కా చేసుకోండి, మంచిది. నలువైపులా ఉన్న స్వమానధారి పిల్లలందరికీ సదా తండ్రి యొక్క హృదయపూర్వకమైన స్నేహిలకు, సర్వులకు స్నేహిలైన శ్రేష్ఠ ఆత్మలకు సదా శ్రమ నుండి ముక్తులుగా జీవన్ముక్త స్థితిని అనుభవం చేసే తీవ్ర పురుషార్థి పిల్లలకు, సదా ప్రతిజ్ఞ మరియు ప్రతిజ్ఞ నుండి లాభాన్ని తీసుకునే వారికి, బ్యాలెన్స్ ఉంచుకునేటటువంటి బ్లిస్ఫుల్ పిల్లలకు, సదా ఆనందంలో ఉండేవారికి, ఇతరులను కూడా ఆనందంలో ఉంచేవారికి, ఇలాంటి సంగమయుగి శ్రేష్ఠ భాగ్యం యొక్క అధికారి పిల్లలు పిల్లలందరికీ బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు హృదయాభిరాముని హృదయపూర్వక ఆశీర్వాదాలను స్వీకరించండి. అందరికీ ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ఈరోజు వరదానం కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా మరచిపోని వారిగా తయారయ్యేవారు నిరంతర యోగి భవ. వరదానం యొక్క వివరణ: ఏ పిల్లలైతే స్వయాన్ని తండ్రితో కంబైన్డ్గా అనుభవం చేస్తారో వారికి నిరంతర యోగి భవ అనే వరదానం స్వతహాగా లభిస్తుంది. ఎందుకంటే వారు ఎక్కడ ఉంటున్నా మిలనం యొక్క మేళ అనేది జరుగుతూ ఉంటుంది. వారిని ఎవరెంతగా మరపింపచేసేందుకు ప్రయత్నించినా కూడా వారు మరచిపోని వారుగా ఉంటారు. ఇలాంటి మరచిపోని పిల్లలు ఎవరైతే తండ్రికి అతి ప్రియంగా ఉంటారో వారే నిరంతర యోగులు అంటున్నారు బాబా. ఎందుకంటే ప్రేమకి గుర్తు స్వతహా స్మృతి ఉండటం. వారి సంకల్పం అనే గోరును కూడా మాయ కదిలించలేదు. స్లోగన్: కారణాన్ని వినిపించేందుకు బదులు దానిని నివారణ చేసినట్లయితే ఆశీర్వాదాలకు అధికారులుగా అయిపోతారు అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.